హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలు, మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా నాన్న. నాకు ఇష్టమైన దేవుడు నేను ప్రతి ప్రోగ్రాంలో కానీ నా మది నిండా ఉన్నటువంటి ధ్యాసని నేను పిల్లలతోని చెప్పించుకుంటాను. ఇప్పుడు మీరు కూడా నేను చెప్పే పదాన్ని మీరు త్రీ టైమ్స్ అనాలి నాన్న, ఓకేనా? జై భీమ్. చేతులు పెట్టండి మంచి హాయిగా. జై భీమ్, జై భీమ్, జై భీమ్. నాకు ఎందుకు ఆ దేవుడే ఇష్టము అంటే, మనం ఈ రోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం ఆ దేవుడే. అందుకనే ప్రతి ప్రోగ్రాంకి నేను ఆ దేవుణ్ణి తలుచుకొని ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది నాన్న. మరి ఈరోజు గొప్పతనం ఏంటి చెప్పండి ఒకసారి గట్టిగా. ఆ, సావిత్రిబాయి పూలే జయంతి. మరి ఎవరు ఆమె? ఎవరు నాన్న? ఆ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఎవరు నాన్న? ఆ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆ రోజు ఆ తల్లి తన జీవితాన్ని త్యాగం చేసి తన భార్య భర్తలు ఇద్దరు కష్టపడి విద్య అనేటువంటి ఆయుధాన్ని మాకు అందించడం ద్వారా ఈరోజు నేను ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించి ఈ రంగంలో all employee welfare society design చేసి మీ అందరికీ సేవ చేయడం జరుగుతుంది. అవునా? మరి మేడం, నేను చేసేటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అందుకనే నేను శంకర్ సార్ అనేటువంటి టీచర్ని నేను ఇష్టపడి పెళ్లి చేసుకోవడం జరిగింది. సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే అయితే ఏ విధంగా సమాజానికి సేవ చేశారు, ఏ విధంగా సమాజానికి సేవ చేశారో వారి ఇద్దరిని అనుకరించి మేమిద్దరం కలిసి వారిలాగానే సమాజానికి సేవ చేయాలనేటువంటి లక్ష్యంతోని ముందుకొచ్చి మేము సొసైటీని రన్ చేయక ముందు నుండే, పెళ్ళైనప్పటి దగ్గర నుండి కూడా ఇద్దరం కలిసి మా ఇద్దరి జీతంలో కొంత కొంత అమౌంట్ని సమాజానికి సాక్రిఫై చేస్తూ మా వెనుకతున్నటువంటి పిల్లలకు, మా ముందున్నటువంటి పిల్లలకి చిన్న పెద్ద వెనుక బాగా పూర్తిగా ధనికంగా బాగా వెనుకబడి ఉన్న పిల్లలకి చేయూతను అందిస్తూ మా వృత్తిలో మేము కొనసాగుతూ వస్తున్నాము. దీనిని మీడియా వాళ్ళు గుర్తించి, శంకర్ సార్ మీరు ఇంత సేవ చేస్తున్నారు, మీరు ఇలా కాదు, మీతో పాటు ఉన్నటువంటి అందరి ఉద్యోగస్తులు దీనిలో ఇన్వాల్వ్ చేయాలి అనడంతో ఆల్ ఎంప్లాయీ వెల్ఫేర్ సొసైటీని రన్ చేయడం జరుగుతుంది. ఒకసారి మా సొసైటీ పేరు చెప్పండి నాన్న. All employee welfare society. మంచిగా మళ్ళీ ఒకసారి.
ఓకేనా? ఆ తల్లి మనకి ఈ జీవితాన్ని ఇచ్చింది కనుక గవర్నమెంట్ కూడా ఈ రోజు నుండి స్వతంత్రంగా మీరు సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వర్తించండి అనేటువంటి జీవోని పాస్ చేయడం జరిగింది. అందుకనే మనం అందరం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనము నిర్వహించుకోవడం జరుగుతుంది. ఓకేనా? మీరు అందరూ మంచి పిల్లలు, అవునా కాదా? మీరు అందరూ కూడా బాగా చదువుకొని మంచి ఎంప్లాయీస్ కావాలి. ఎంప్లాయీస్ అయ్యి మీరందరూ కూడా మనం సమాజాన్ని కొంత సాక్రిఫై చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్క ఎంప్లాయీ కన్నా వాళ్ళు ఏం చేస్తున్నారు, మాకు గవర్నమెంట్ ఎంప్లాయీస్, మేము హాయిగా మాకు జీతం వస్తుంది, హాయిగా తిన్నామా, బజ్జున్నామా, కాలు మీద కాలు వేసుకున్నామా, కార్లు షికారు పోయినామా, ఇదొక అలవాటు అయిపోయింది వాళ్ళకి. మినిమం చదువు మాత్రమే మాకు వచ్చు, ఉద్యోగం వచ్చిందనే ధ్యాసలో ఉంటున్నారు. కానీ దాని వెనక ఎవరు కృషి చేశారు, ఎవరి శ్రమ ఉంది, ఎందుకు ఇలా బ్రతకగలుగుతున్న ఆలోచన మినిమం ఆలోచన లేకుండా పోతుంది. ఆల్ ఎంప్లాయీ వెల్ఫేర్ సొసైటీ పెట్టిన దగ్గర నుండి ప్రతి ఎంప్లాయీ దీనిలో ఇన్వాల్వ్ కావాలి. ప్రతి ఎంప్లాయీ దగ్గర నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఆ హండ్రెడ్ రూపీస్కి మా జీతం నుంచి నాన్న మేము మా జీతం నుండి సార్ టెన్ పర్సెంట్, మేము టెన్ పర్సెంట్ డొనేట్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆ అమౌంట్కి ఈ అమౌంట్ని యాడ్ చేసి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నిర్వర్తించాలనేది మా లక్ష్యం. మరి దీన్ని మా ఇప్పుడున్నటువంటి సొసైటీలో ఉన్నటువంటి ఏ ఎంప్లాయీ కూడా దీనిలో మిళితం కావడం లేదు. ఎందుకు అనంటే వాళ్ళు స్పృహ లేదు నాన్న. హాయిగా వాళ్ళేంటి డబ్బును మాత్రమే చూస్తున్నారు, వెనుకబడినటువంటి తరాన్ని చూస్తలేరు. ఇప్పుడు చూడండి, భార్య భర్తలు అంటే సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి అక్షరం అనే ఆయుధాన్ని మనకి ఇవ్వడంతో ఈ రోజు మనం ఈ స్థితిలో ఉన్నాము, అవునా కదా నాన్న? ఇప్పుడు నేను ఈ విధంగా మాట్లాడగలుగుతున్నా, నాకు ఈ స్వతంత్రాన్ని ఎవరిచ్చిండ్రు? తల్లి సావిత్రిబాయి పూలే ఇచ్చారు. తనని నేను మర్చిపోలేను. అందుకనే నా జీవితంలో నుండి టెన్ పర్సెంట్ నేను డొనేట్ చేస్తూ సామాజిక సేవ చేస్తున్నాను. అది ఎలాంటి వాళ్ళ కోసము? వెనుకబడిన జాతి కోసము. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరు పిల్లలు వెనుకబడి ఉన్నా వాళ్ళకి ఆర్థికంగా చేయూతనిస్తూ వాళ్ళని ముందు వరుసలో నెట్టుతూ వాళ్ళని ప్రతి రంగంలో ఉన్నట్టు ముందుకు తేవడం కోసము మేము చాలా కూడా కృషి చేస్తున్నాం నాన్న. చూడండి, సావిత్రిబాయి పూలే ఏంటి, తను స్కూల్కి వెళ్ళినప్పుడు ఇందాక మన సార్ వాళ్ళందరూ చెప్పారు, తన మీద బురద నీళ్లు పెండ నీళ్లు చల్లేవాళ్ళు అనేటువంటిది. తను ముగ్గురు విద్యార్థులను మాత్రమే స్టార్ట్ చేసింది. ఎంతమంది నాన్న? ముగ్గురు పోయి తొమ్మిది మంది అయింది. తొమ్మిది మంది నుంచి లక్ష వేల మంది దాకా తను విద్యావంతులు చేసి స్టిల్ ఇప్పటికి కూడా ఆ తల్లి చేయబట్టే మన మనం ఉన్నటువంటి అందరూ కూడా ఐఏఎస్ నుంచి మొదలు పెడితే అటెండర్ వరకు ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరు కూడా తన భిక్ష వలనే మనం బ్రతుకుతున్నాం. ఎవరి భిక్ష వలన?
అవునా? మరి మనం ఆ తల్లి రుణం తీర్చుకోవాలి. తల్లి రుణం తీర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని ఏం చేయాలి? సమాజానికి సేవ చేయాలి. అరే నాన్న, కోట్లు సంపాదించినా, లక్షలు సంపాదించినా, వేలు సంపాదించినా చివరికి వాడు కలిసిపోయేది ఎక్కడ? మట్టిలోని. తన పేరు అనేటువంటిది సమాజంలో ఉండదు. కానీ సమాజానికి మనం చేసే మన సాక్రిఫై, మన సేవ మాత్రము మనం మరణించినా కానీ కూడా మన జీవం అనేది బ్రతికే ఉంటది. అందుకనే ఆ యొక్క విధానాన్ని ఎంచుకోవాలి అంటే మీరందరూ ఆల్ ఎంప్లాయీ వెల్ఫేర్ సభ్యులు కావాలి. దేని సభ్యులు కావాలి నానా? సభ్యులు కావాలంటే మీరందరూ ఏం చేయాలి? చదువుకోవాలి. బాగా కష్టపడి చదువుకొని మంచి పౌరులుగా అయ్యి అందరు ఎంప్లాయీస్, మీకు చేతనైన ఉద్యోగం చేస్తూ ఉద్యోగం చేసిన వాళ్ళందరూ కూడా మన ఆల్ ఎంప్లాయీ వెల్ఫేర్ సొసైటీలో సభ్యులయ్యి మనం అందరం కలిసి మన సమాజాన్ని మనం నిర్మించుకోవాలి. ఓకేనా? మరి మీరందరూ నాకు మాట ఇస్తారా? ఓకేనా? ఇస్తాం, గట్టిగా ఇస్తాం టీచర్ అనండి ఒకసారి. వెరీ గుడ్ నానా, మేము అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరినట్టే. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది పిల్లల్లో కనీసము ఒక పది మంది ఎంప్లాయీస్ అయినా కానీ కూడా పది పదులు వెయ్యి రూపాయల నుంచి మనం వెయ్యి పనులు చేయొచ్చు. అవునా నానా? వెయ్యి రూపాయల నుంచి వెయ్యి పనులు చేయొచ్చు. ఆ వెయ్యి మంది వెయ్యి మందితో ఇంకొక వెయ్యి మంది యాడ్ చేసి ఇట్లా అంచెలు అంచెలుగా మనం వెళ్ళి ఎవరెస్ట్ శిఖరాన్ని అందాలి. దేన్ని అందాలి? ఎస్, ఎవరెస్ట్ శిఖరం అంది మన సమాజం మొత్తము మెరిసిపోయేలాగా వేయచ్చు మనం. ఏ విధంగా చేయొచ్చు నానా? ఓకే నానా, దీంతో నేను క్లోజ్ చేస్తున్నా.